నమస్తే and welcome to Hit TV. Young beauty Meenakshi Chaudhary వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. అంది వచ్చిన అవకాశాలను అస్సలు వదులుకోవడం లేదు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ గ్రీన్ సిగ్నల్ ఇస్తోంది. ఇక తాజాగా తమిళ స్టార్ కమెడియన్ సంతానంతో జత కట్టేందుకు సై అంటోంది. చిన్న సినిమాలతో కెరియర్ ను మొదలుపెట్టిన మీనాక్షి తక్కువ సమయంలోనే గుర్తింపు తెచ్చుకుంది. రవితేజ, అడవిశేషు వంటి స్టార్ హీరోల సరసన నటించింది. ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. సుశాంత్ హీరోగా వచ్చిన ఇచ్చట వాహనములు నిలుపరాదు చిత్రంతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన మీనాక్షి చౌదరి ఆ తర్వాత కిలాడి హిట్ సినిమాలు చేసింది. తెలుగుతో పాటు తమిళ చిత్రాల్లో కూడా నటించింది. ఇప్పటికే తమిళ స్టార్ హీరో విజయ్ దళపతి చిత్రం the greatest of all times GOAT సినిమాల్లో నటించింది. ఇంకో పక్క హీరో దుల్కర్ సల్మాన్ నటించిన లక్కీ భాస్కర్ చిత్రంలో కూడా హీరోయిన్ గా నటించింది. తాజాగా మరో లక్కీ ఛాన్స్ కొట్టేసింది. తమిళ స్టార్ కమెడియన్ సంతానం చిత్రంలో ఫీమేల్ లీడ్ గా కనిపించనుంది. సంతానం హీరోగా చేస్తున్న దిల్లుకు దుడ్డు 3 మూవీలో హీరోయిన్ గా మీనాక్షిని తీసుకున్నారని తెలుస్తోంది. సినిమాలు కోలీవుడ్ హీరో ఆర్య నిర్మిస్తూ ఉండగా ప్రేమానంద్ దర్శకత్వం వహిస్తున్నారు. ఓ పక్క స్టార్ హీరోతో నటిస్తూనే మరో పక్క స్టార్ కమెడియన్ సరసన నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ప్రస్తుతం కోలీవుడ్ లో చర్చనీయాంశమైంది. హీరో ఎవరైనా పాత్ర నచ్చితే సినిమా చేయడానికి సై అంటుంది. ఇదిలా ఉండగా మీనాక్షి ప్రస్తుతం 5 సినిమాల్లో నటిస్తుంది. తెలుగు వరుణ్ తేజ్ హీరోగా తెరకెక్కుతున్న మట్కా చిత్రంలో నటిస్తోంది. దుల్కర్ సల్మాన్ హీరోగా వస్తున్న లక్కీ భాస్కర్ తో ఆ చిత్రంతో పాటు విశ్వక్సేన్ హీరోగా తెరకెక్కనున్న మరో చిత్రంలోనూ హీరోయిన్ గా నటించనుంది. అలాగే మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభరతో పాటు తమిళ స్టార్ హీరో విజయ్ తో గోట్ మూవీలో జత కట్టింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.